Komatireddy Rajagopal Reddy నివాసంలో సీఎం సమీక్షా సమావేశం ముగిసింది. ఈ సమావేశంలో సీఎం పార్లమెంట్ ఎన్నికలపై నాయకులకు దిశానిర్దేశం చేశారు. అలాగే ఈ నెల ఇరవై ఒకటిన భువనగిరిలో భారీ బహిరంగ సభని ఏర్పాటు చేయనున్నారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు వేముల వీరేశం, బీర్ల ఐలయ్య, కుంభం అనిల్, సామెల్, మల్రెడ్డి రంగారెడ్డి ఇతర కీలక నాయకులు హాజరయ్యారు. ఈ నెల పద్నాలుగు నుంచి మే పదకొండు దాకా సీఎం రేవంత్ సభలు జరగనున్నాయి. వంద రోజుల కాంగ్రెస్ పాలనపై ప్రచార పత్రాలు తయారు చేసిన కాంగ్రెస్ పాలనా నిర్ణయాలని ప్రజల్లో ప్రచారం చేయాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నివాసంలో సీఎం సమీక్ష సమావేశం ముగిసింది. దీనిపై డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్,
ఎస్ ధనలక్ష్మి, కాంగ్రెస్ పార్టీ వచ్చే లోక్సభ ఎన్నికలకు ప్రతిష్టాత్మకంగా తీసుకుందని చెప్పుకోవచ్చు. మెజార్టీ స్థానాల గెలుపు పైన కూడా దృష్టి పెట్టింది. అందులో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి వరుసగా నియోజకవర్గాలు సమీక్ష చేస్తున్నారు. అయితే భువనగిరి పార్లమెంట్కి సంబంధించి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తనకి ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి ఆ పార్లమెంట్కి సంబంధించి కూడా సమీక్ష సమావేశం చేయడానికి నేరుగా ఆయన నివాసానికి రావడం జరిగింది. వరుసగా వాస్తవానికి ఇవన్నీ సమీక్షలంతా కూడా సీఎం రేవంత్ రెడ్డి నివాసం వద్ద జరుగుతున్నప్పటికీ భువనగిరికి మాత్రం స్పెషల్ గా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నివాసంలో జరిగిందని చెప్పుకోవచ్చు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆహ్వానం మేరకు సీఎంఏ స్వయంగా రావడం జరిగింది. మొత్తం పార్ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలతో పాటు పార్లమెంట్ పరిధిలో ఉన్న మొత్తం ఎమ్మెల్యేలతో పాటు అదేవిధంగా ముఖ్యమైన నేతలందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. వారితోటి దాదాపు గంటకు పైగా సమావేశం అంతా కూడా సీఎం రేవంత్ రెడ్డి చేయడం జరిగింది. మొత్తం అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా ఎక్కడెక్కడ ఉన్న లోపోల్స్ కానీ మిగతా సంబంధించి స్ట్రెంత్ సంబంధించిన అంశాలన్నిటి కూడా కూలంకషంగా చర్చించడంతో పాటు ఖచ్చితంగా గెలుపు విషయం పైన కూడా దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది. మొత్తం మూడంచెల వ్యవస్థతోటి ముందుకెళ్లాలని కూడా నేతలకు దిశానిర్దేశం చేశారు. అయితే దీనికి సంబంధించి కూడా అంటే పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో ఉంటున్న చామల కిరణ్ రెడ్డి కూడా ఆయన నామినేషన్ ఈ నెల ఇరవై ఒకటిన నామినేషన్ వేస్తున్నారు కాబట్టి నామినేషన్ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి హాజరు కావాలని కోరారు. దానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కూడా సానుకూలంగా వ్యక్తం చేస్తూ ఇరవై ఒకటిన జరిగే నామినేషన్ కార్యక్రమానికి తానే స్వయంగా వస్తాను భువనగిరికి అంటూ కూడా చెప్పడం జరిగింది. భువనగిరిలో నామినేషన్ వేసిన తర్వాత ఒక అంటే మీటింగ్ లాగా పెట్టుకొని ముఖ్యమైన నేతలతో అంటే కార్యకర్తలతోటి కూడా జనాలతోటి అంతా కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తామని కూడా దానికి సంబంధించి నేతలంతా చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకొని భువనగిరికి సంబంధించి మొత్తం ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ల నుంచి కూడా కార్యకర్తలందరూ కూడా ఆహ్వానించి సీఎం రేవంత్ రెడ్డి స్పీచ్ ఉండేటట్టుగా కూడా ప్లాన్ చేస్తున్న పరిస్థితి ఉంది. దీంతో పాటు ప్రియాంక గాంధీ కూడా సమావేశానికి వస్తే బాగుంటుందనే ఒక ఒక చర్చ జరిగింది. అయితే ప్రియాంక గాంధీ వచ్చినట్లయితే కనుక క్యాడర్కు మంచి జోష్ వస్తుంది. ఖచ్చితంగా ఆమె గతంలో ఇక్కడ పర్యటన చేసింది కాబట్టి పార్లమెంట్ ఎన్నికల క్యాంపెయినింగ్ సంబంధించి కూడా భువనగిరి పార్లమెంట్ సెగ్మెంట్ కు ప్రియాంక గాంధీ కూడా రావాలని కోరారు. అయితే ప్రియాంక గాంధీ షెడ్యూల్ నేపథ్యంలో అంటే ఇప్పుడు మొత్తం ఏడు విడతల్లో పార్లమెంట్ ఎన్నికలు ఉంటాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రియాంక గాంధీ షెడ్యూల్ ప్లాన్ చేసుకుని కూడా దాన్ని ఖచ్చితంగా చూస్తామని చెప్పారు. బట్ ఆమెను ఖచ్చితంగా షెడ్యూల్ మే మొదటి వారంలో ఉండే అవకాశాలు ఉన్నట్టు కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మే మొదటి వారంలో ఖచ్చితంగా తెలంగాణ పర్యటనలో భాగంగా తెలంగాణకు వస్తుంది కాబట్టి ఆ సభను కూడా భువనగిరి పార్లమెంట్ పరిధిలోనే ఖచ్చితంగా పెట్టినట్లయితే ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి కూడా ఆమెను ప్రియాంక గాంధీ సభ పెట్టినట్లయితే క్యాడర్లో ఒక జోష్ వస్తున్నట్టు కూడా చెప్పిన నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా రేవంత్ రెడ్డి అంగీకరించి ఖచ్చితంగా ఏసీసీ దృష్టికి ఈ అంశాన్ని తీసుకెళ్తాను.
ప్రతాప్,
ప్రియా చెప్పండి ధనలక్ష్మి.
అయితే ఈ నెల పద్నాలుగు నుంచి మే పదకొండు దాకా కూడా సీఎం రేవంత్ సభల్ని ప్లాన్ చేశారని తెలుస్తోంది. ఎన్ని ఉండబోతున్నాయి సభలు? ఈ సభలన్నీ కూడా ఏ విధంగా ప్లాన్ చేశారు?
ఖచ్చితంగా అన్ని నియోజకవర్గాలు తిరిగి మొత్తం క్యాడర్ అంతా కూడా యాక్టివేట్ చేసే పని ఖచ్చితంగా చేస్తారని కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టు తెలుస్తుంది. మొత్తం నియోజకవర్గ వారీగా కూడా సీఎం ఖచ్చితంగా రావాలంటూ కూడా నేతలంతా కూడా చెప్పిన నేపథ్యంలో ఖచ్చితంగా ఆ అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ నెల పద్నాలుగు నుంచి కూడా అన్ని నియోజకవర్గాలు ఎక్కడెక్కడ ఇంపార్టెంట్ ఉన్న ప్లేస్లకు ఖచ్చితంగా వస్తాను. అన్ని పార్లమెంట్ వారీగా మాత్రం ఖచ్చితంగా నేతలంతా భేటీ కావడానికి కోసం సమావేశాలు, సభలు సమావేశాలు పెట్టుకుని వారితో కూడా ఖచ్చితంగా సమావేశాలు పెట్టుకుంటాను. ఈ నెల పద్నాలుగు నుంచి కూడా మే మొదటి వారం వరకు కూడా ఖచ్చితంగా ప్రణాళిక అంతా కూడా సిద్ధం చేసుకుంటాను. దీనికి సంబంధించి కూడా భువనగిరిలో కూడా సాధ్యమైన ఎక్కువ మీటింగ్స్ కూడా పెట్టుకునే ప్రయత్నం కూడా చేస్తానని కూడా సీఎం హామీ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. సో మొత్తం మీద ఈ నెల పద్నాలుగు నుంచి కూడా వరుసగా సీఎం రేవంత్ రెడ్డి పీసీసీ చీఫ్ కూడా అతనే కాబట్టి ఖచ్చితంగా పద్నాలుగు సీట్లు గెలుపొందే విధంగా వ్యూహరచన చేస్తున్నారని చెప్పుకోవచ్చు. నేరుగా ఇప్పుడు సమీక్షలు చేస్తున్న నేపథ్యంలో ఇక నుంచి పద్నాలుగు నుంచి నేరుగా జనంలోకి వెళ్ళడానికి కూడా ప్లాన్ కసరత్తు అయితే జరుగుతా ఉంది.
ఓకే,
దీనికి సంబంధించి కూడా ఎక్కడెక్కడైతే సభలు సమావేశాలతో పాటు వీటన్నిటి కూడా క్యాడర్ను ఉత్తేజం చేయడంతో పాటు నేషనల్ జాతీయ స్థాయిలో యూపీఏ ప్రభుత్వం రావాల్సిన ఆవశ్యకతను కూడా జనంలోకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ధనలక్ష్మి.
thank you Pratap.